జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి పేరు ఎన్టీఆర్ అని చెప్పి ఏవైనా కనపడి అనుకోండి, అలాగే చంద్రబాబు గారికి సంబంధించినటువంటి ఏవైనా పేర్లు ఎలాంటివి ఏమైనా కనపడి అనుకోండి, మొత్తం అన్నిటి పేర్లు మార్చేసేవాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి ఎన్టీఆర్ పేరు కనపడినా చంద్రబాబు గారి పేరు కనపడినా వెంటనే మార్పులు చేర్పులు చేసేసి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు లేదంటే జగన్మోహన్ రెడ్డి పేరు, వాళ్ళకి సంబంధించినటువంటి పేర్లు రాజారెడ్డి పేరు పెట్టడం సంథింగ్ ఇలా చేస్తూ వచ్చాడు. సో ఇందులో భాగంగానే ఈ రోజున కూటమి ప్రభుత్వం ఒక సంచలన నిర్ణయం తీసుకుంది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి వ్యవహరించినటువంటి పేర్లు మార్పిడి, ఈ పేర్లు ఇదివరకు ఏ పేర్లతో అయితే ఉండేవో అవే పేర్లతో కొనసాగేలా, అంతేకాకుండా రాబోయే రోజుల్లో ఏవైనా ప్రాజెక్టులు కానీ, ఏవైనా విద్యా సంస్థలు కానీ, ఏవైనా కొన్ని రూపకల్పన చేసిన ప్రతి దానికి సంబంధిత ఎవరైతే మన దేశానికి స్వతంత్ర యోధులు లేదంటే మన రాష్ట్రం కోసం పాటుపడిన మహనీయులు ఎవరైతే ఉంటారో వాళ్ళ పేర్లు ఉండేలా ఈసారి కూటమి ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. సో ఇందులో భాగంగానే కడప నియోజకవర్గానికి సంబంధించి కడపలో ఒక క్రికెట్ స్టేడియం ఉంది. ఆ క్రికెట్ స్టేడియంకి జగన్మోహన్ రెడ్డి గతంలో అక్కడ కడపలో ఒక స్టేడియం కట్టించాడు. సుమారు పన్నెండు ఎకరాల్లో ఎనిమిది కోట్ల రూపాయలు పెట్టి పదిహేను వేల మంది అక్కడ ఉండేలా, అంటే ఆ స్టేడియంలో కూర్చోవడానికి అనుగుణంగా మొత్తం ఒక స్టేడియం కట్టించాడు. అయితే అక్కడ జగన్మోహన్ రెడ్డి రాజారెడ్డి స్టేడియం చెప్పి ఆ క్రికెట్ స్టేడియంకి నామకరణం చేశాడు. ఇప్పుడు రాజారెడ్డి పేరు ఉంది కదా, రాజారెడ్డి పేరు పెట్టడానికి రాజారెడ్డి కనీసం ఒక నాయకుడా, లేదంటే మన ఎమ్మెల్యేకి గెలిచాడా, లేదంటే ఏదైనా చేశాడా? రాజారెడ్డి రాజా రాజారెడ్డి పేరు పెట్టడం ఏంటి? సో గతంలో జగన్మోహన్ రెడ్డి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అని చెప్పి ఉండే కదా, ఈ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ అని చెప్పి పేర్లు మార్చాడు. అప్పుడు కూడా ఈ అంశమే చాలా రాద్ధాంతం జరిగింది. అయితే ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెప్పిన సాకు ఏంటంటే, వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఒక డాక్టర్ కాబట్టి వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ ఉంటే బాగుంటుందని చెప్పి చెప్పారు. సో ఇప్పుడు ఇదే క్వశ్చన్ వాళ్ళని అబ్జర్వేషన్ చేస్తే, రాజారెడ్డి ఏమైనా క్రికెట్ ఇంటర్నేషనల్ ప్లేయరా? ఇప్పుడు అలాగే మాట్లాడుకుందాం, వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు డాక్టర్ గారు కాబట్టి హెల్త్ యూనివర్సిటీకి ఆ పేరు పెట్టారు, శాబాష్ బాగానే పెట్టారు. ఇప్పుడు రాజారెడ్డి ఏమన్నా వరల్డ్ కప్ సాధించిన దాంట్లో ఈయన పేరు ఏమన్నా ఉందా, లేకపోతే ఏదైనా స్పోర్ట్స్లో సంబంధించిన దాంట్లో ఏమైనా ఇంటర్నేషనల్ ప్లేయరా? ఏంటి అసలు ఏం చేస్తారు అంటే మీరు చేసేంతవరకు అయితే రైటే, యువతలో ఏదైనా చేస్తే మాత్రం ఎంత బారులు వేసి వచ్చేస్తుంది. ఏంటి అర్థం కాదు, పరిస్థితులు అర్థం కాదు. ఇప్పుడు రాజారెడ్డి పేరు పెట్టారు, ఎందుకు పెట్టారు? ఇప్పుడు సంబంధిత దానికి సంబంధించి క్రికెట్ స్టేడియం, క్రికెట్ సంబంధించిన వాళ్ళు చాలామంది స్ఫూర్తిదాయకంగా ఉన్నారు. సచిన్ టెండూల్కర్ ఉన్నాడు, అనిల్ కుంబ్లే ఉన్నారు, సునీల్ గవాస్కర్ ఉన్నాడు, వరల్డ్ కప్ తెచ్చిన వాళ్ళు ఎంఎస్ ధోని ఉన్నాడు. సో వీళ్ళందరూ ఉన్నారు కదా, మరి వీళ్ళ పేర్లు ఎందుకు పెట్టొచ్చుగా, వీళ్ళ పేర్లు ఎందుకు పెట్టలా?
అంటే రాజారెడ్డి ఈ మరి ఈయన ఏమన్నా ఏ ప్లేయరో దేనికి సంబంధించినోడో నాకైతే తెలియదు. మీకు ఏమైనా తెలిస్తే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏమన్నా వరల్డ్ కప్ కానీ లేకపోతే ఇంకేదైనా గేమ్స్లో మాత్రం బాగా ఏమన్నా కప్పులు తెచ్చేయడం సరే నాకు కామెంట్ రూపంలో తెలియదు, నాకైతే తెలియదు రాజారెడ్డి గురించి. సో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. వాళ్ళు చేసినవన్నీ పేర్లు మార్చుతా అన్నీ రైటే, ఏ పేరు పెట్టినా వాళ్ళకి అర్థం ఉంటుంది. రాజారెడ్డి ఒక ఫ్యాక్షనిస్టు, ఒక రకంగా చెప్పాలంటే ఆయనకి పేరు ప్రఖ్యాతలు వచ్చింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వలన. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క తండ్రి రాజారెడ్డి అనేది చెప్పుకునే స్థాయిలో ఉన్నాడు కాబట్టి రాజారెడ్డికి ఆ గుర్తింపు వచ్చింది. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యవహారం రాజారెడ్డి పేరు పెట్టడం ఏంటి స్టేడియంకి? ఇప్పుడు ఈ రోజున పేర్లు ప్రక్షాళన జరుగుతుంది, ప్రతిదీ మార్పులు చేర్పులు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి వ్యవహరించిన తీరు చూస్తే ఎంత దారుణం. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి వ్యవహరించిన తీరు చూస్తే కడపలో ఆల్రెడీ ఒక క్రికెట్ స్టేడియం పెట్టాడు, మళ్ళీ ఒక డెబ్బై కిలోమీటర్ పులివెందుల, ఇక జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గం పులివెందుల ఉంది కదా, దానికి ఒక డెబ్బై కిలోమీటర్లు తన సొంత నియోజకవర్గంలో కూడా అక్కడ స్టేడియం కట్టించేసాడు. అక్కడ ఒక ఇలాగే ఒక పది కోట్లు పదిహేను కోట్లు పెట్టి అక్కడ స్టేడియం కట్టడం మొత్తం ప్లాన్ చేసాడు. అసలు నెల్లూరు ఉంది పక్కన, తిరుపతి ఉంది, మరి వీటి పరిస్థితి ఏంటి అంటే నీ నియోజకవర్గాలకు సంబంధించి అక్కడే స్టేడియం కట్టేసుకుని అక్కడక్కడే చేసుకుని ప్లే గ్రౌండ్ ఏం చేసి అక్కడ ఆడుకుంటా పెట్టుకున్నావేంటి? ఏందయ్యా జగన్మోహన్ రెడ్డి గారు అమరావతిలో కానీ ఎక్కడో అమరావతి సరౌండింగ్లో ఒక స్టేడియం కట్టారు, దానికి ఒక యాభై కోట్లు వెచ్చించి చేశారు గతంలో. మరి దాని పరిస్థితి ఏంటి? దాని గురించి ఊసేలేదు కదా, ఎందుకు పక్కన పెట్టేశారు? అంటే మీకు సంబంధించినంత వరకు మీకు ఏం కావాలో అక్కడ వరకు చేసుకుని మిగతా వాళ్ళందరూ రాష్ట్రంలో మీరందరూ ప్రజలు కాదు కదా, మీ నియోజకవర్గానికి సంబంధించి ఒక ప్లే గ్రౌండ్ కట్టేస్తే అక్కడ సరిపోతుంది. మేము ఇతర రాష్ట్రంలో ప్రజల పరిస్థితి ఏంటి మరి? ఏందయ్యా జగన్మోహన్ రెడ్డికి రాస్తా ఆలోచించాలి కదా. పేర్లు ప్రక్షాళన చేయడం కోసం నువ్వు ఎన్ని దారులు ఒడిగట్టావు, మళ్ళీ ఇంకో ఈ డబ్బులన్నీ ఏ నిధుల నుండి తీసుకొచ్చావో, ఎక్కడ తీసుకొచ్చావో, ఏం చేసావో ఆ లెక్కల బొక్కలన్నీ తేల్చబోతా ఉన్నారు. సో దాంట్లో కూడా వాస్తవాలు బయటపడుతున్నాయి. ఆడుదాం ఆంధ్ర ఏదో క్రికెట్ పోటీలు పెట్టావు, దాంట్లో ఎన్ని అవకతవకలు చేసావు, ఐదు వందల కోట్లు పెట్టి ఆడుదాం ఆంధ్ర అని చెప్పి ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేసావు. ఆ బ్యాట్ ఇలా ఊపితే ఇలా ఇరిగిపోయే బ్యాట్లు, దానికోసం ఎన్ని నిధుల్ని విడుదల చేశారని చెప్పావు. ఏంటి ఎన్ని ఈ మాటలు, ఎన్ని మాయ మాటలు, ఎన్ని రకాల డబ్బులు నొక్కేశారు ప్రజల సొమ్ముని, మళ్ళీ అవన్నీ ప్రజల నెత్తి మీద భారం వేయడం. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ఖచ్చితంగా వీటిలన్నింటి మీద వెరిఫికేషన్ చేయాలి. ఒక క్రికెటే కాదు, ప్రతి శాఖలో ఎలాంటి అవినీతులు జరిగినాయి. కానీ ప్రస్తుతం పేర్లు మార్పిడి యొక్క విధానంలో ఉన్నాం కాబట్టి దీని గురించి అంశం గురించి మాట్లాడుకుంటున్నాం. ఈ అంశంలో ప్రధానంగా పేర్లు మార్చడమే కాదు, దానికి సంబంధించినటువంటి ప్రతి ఏవైతే ఉన్న స్పోర్ట్స్ కోటాలో ఉన్నటువంటి ప్రతి దాన్ని ఎంక్వైరీ చేయాలి.
ఇప్పుడు ప్రస్తుతం ఈ స్పోర్ట్స్ కోటాకు సంబంధించి చైర్మన్గా కేశినేని చిన్ని సంథింగ్ ఎవరో ఉన్నారు. సో ఆయన కూడా దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టాలి. ఈ అంశాల మీద ప్రధానంగా దృష్టి పెట్టి గతంలో జగన్మోహన్ రెడ్డి వ్యవహరించిన తీరులో ఈ స్పోర్ట్స్ సంబంధించి ఎన్ని అవకతవకలు జరిగాయి, ఎన్ని అవినీతి పనులు చేశారు, ప్రతిదీ వెలికి తీయాలి. ఈరోజు స్టేడియాలు అక్కడక్కడ కట్టుకున్నారు కదా, ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ చూసుకున్నా అక్కడే క్రికెట్ ఆడే అభిమానులు లేదంటే క్రికెట్ చూసే వాళ్ళు అక్కడే ఉన్నారా? ఆంధ్ర రాష్ట్రంలో చాలామంది ఉన్నారు కదా. క్రికెట్ అంటే పడి చచ్చిపోయే వాళ్ళు, ప్రాణాలు ఇచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ వాళ్ళ కోసం కనీసం ఒక ప్లే గ్రౌండ్ కాదు కదా, కనీసం ఒక ప్లే గ్రౌండ్ కూడా లేకుండా పోయింది. మరి వీళ్ళ పరిస్థితి ఏంటి? ఉన్న వాటిని అభివృద్ధి చేయరు కానీ లేని వాటిని కొత్తగా సృష్టించి కట్టేయడం అంటే ఎందుకు వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు గతంలో? ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు చేసే ప్రతి పని కరెక్టే. ఇలాంటివన్నీ ఎంక్వైరీ చేయాలి. వాళ్ళు పెట్టుకునే పేర్లకి వాళ్ళు చేసుకునే వ్యవహారాలకి పేర్లు మార్పిడి చేయకపోతే రాబోయే రోజుల్లో అసలు ఈ రాజారెడ్డి ఏంటండి, ఒక ఫ్యాక్షనిస్ట్ పేరు పెట్టుకొని ఏం మెసేజ్ ఇద్దామని ఎన్టీఆర్ గారి పేర్లు తీసేసి వైఎస్ రాజశేఖర రెడ్డి పేర్లు పెట్టు, ఫోన్లు అక్కడతో ఒప్పుకున్నాం. అసలు ఈ రాజారెడ్డి పేరు పెట్టడానికి కారణం ఏంటి? ఏంటి ఇది? ఏం చేయడం, ఏం చెప్పడానికి కనీసం ఆలోచన ఉండాలి కదా. ఈ రోజున మహనీయులు పేర్లు పెట్టదంటే ఇప్పుడు అన్నా క్యాంటీన్లకి డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టడం కోసం ప్రణాళికలు రూపొందించారు. ఇది వెల్ అండ్ గుడ్, చక్క మంచి పని. ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేసుకుంటా అనేక మంది స్ఫూర్తిదాయకంగా ఉన్నటువంటి మనకు ఆదర్శవంతంగా ఉన్న వాళ్ళ పేర్లు చెప్పడం వల్ల రాబోయే తరాలకి మనం ఎవరైతే మనకు ఉన్నటువంటి రాబోయే తరాలకి ఈ యొక్క డొక్కా సీతమ్మ అంటే ఎవరు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంటే ఎవరు, ఇలాంటి ప్రతి ఒక్కరి ఏదైనా పేరు పెడితే తెలుస్తూ ఉంటాయి. ఎవరైనా అడుగుతారు, నాన్న దీనికి ఈ పేరు ఎలా వచ్చింది నాన్న అని అడిగితే పలానా వాళ్ళరా పలానా చేశారా, ఇలా వీళ్ళు దానికోసం ఇలా పాటు పడ్డారా, అందుకే డొక్కా సీతమ్మ పేరు ఎలా వచ్చిందని చెప్పి చెప్పడానికి కూడా బాగుంటుంది. రాజారెడ్డా, రాజారెడ్డి చేసాడు ఏం చెప్పాలి? ఫ్యాక్షనిస్ట్రా, చాలామందిని చంపాడురా, అబ్బో అందుకే అతను పేరు పెట్టారు, లేదా చంపేసేవాడు ఏమని చెప్పి ఈ రకంగా చెప్తారా? అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు కనీసం ఆలోచించాలి కదా. రాజారెడ్డి పేరు పెట్టావంటే ఆయన ఏమన్నా కీర్తి ప్రతిష్టలో నీ వంశానికి సంబంధించిన వాడు అయి ఉండొచ్చు తప్ప రాష్ట్రానికి చేసింది ఆయన ఏమీ లేదు. దయచేసి కూటమి ప్రభుత్వం అర్జెంట్గా అతని పేరు మార్చి ఏదైనా మహనీయుల పేర్లు, ఆ క్రికెట్కి సంబంధించినటువంటి మహనీయులు చాలామంది ఉన్నారు, అనేక మంది క్రికెట్ కోసం దానికి సంబంధించినటువంటి ఆ స్పోర్ట్స్ని ఇంప్రూవ్మెంట్ చేయడం కోసం చాలామంది కష్టాలు కనపడతా ఉన్నాయి. సో వాళ్ళకి సంబంధించినటువంటి ఏదో ఒక పేరు చూసి వాళ్ళు ఆ స్టేడియంకి ఆ పేరు పెడితే మంచిదని చెప్పి మా అభిప్రాయం. సో ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరో నలుగురు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Thank you.